పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసిన దాడికి ప్రతీకారంగా మన దేశం మరలా దాడి చేసి మన సైనికుల ప్రాణాలు ఒడ్డి మరీ వాళ్ళ మీద ప్రతీకారం తీసుకోవడం జరిగింది. మన మహిళా తల్లుల యొక్క బొట్టు తీసేసినటువంటి ఉగ్రవాదులకి ఆపరేషన్ సింధూర్ పేరుతోటి, సింధూర్ అంటేనే మన యొక్క సంస్కృతి సంప్రదాయంలో బొట్టు, ఆ బొట్టు పేరుతోటి మన యొక్క మహిళల యొక్క బొట్టు తీసేసిన వాళ్ళ ప్రాణాలు తీయడంలో ముందున్నారు మన సైనికులు, ప్రతీకారం తీసుకున్నారు. దీనికి సంఘీభావం తెలుపుతున్నటువంటి ప్రతి గ్రామస్తుడికి, ప్రతి వ్యక్తికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వీరోచితంగా పోరాడేటువంటి మన సైనిక మహాదేవులందరికీ కూడా మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క దాడి చేయటం వెనుక ఉగ్రవాదులు మన దేశాన్ని చిన్నాభిన్నం చేసి ఏదో ఒక రకంగా స్వాధీనం చేసుకునే ఉద్దేశం కనపడుతుంది దాంట్లో. దానికి మన వాళ్ళు ఎక్కడ కూడా తల వంచలేదు. ఏ దేశము మరొకరు సరే మనల్ని బెదిరించినా సరే లెక్క చేయకుండా ఊహించని స్థాయిలో దాడి చేసి వాళ్ళ మీద ప్రతీకారం తీసుకోవడం జరిగింది. అది భారతదేశం యొక్క గొప్పతనం, మన ఐకమత్యం. భిన్నత్వంలో ఏకత్వం అనేది మన యొక్క భారతదేశం యొక్క గొప్పతనం. అన్ని మతాలు ఉన్నాయి, కానీ మొన్న ఏకతాటి మీద నిలిచాం మనందరం కూడా. మన సైనికుల సంఘీభావం తెలియజేశాం మనము. ఎక్కడెక్కడో ఉన్నటువంటి పాకిస్తాన్ ఎయిర్ దేశంలో అయితేనే వాళ్ళ యొక్క స్థాయి దెబ్బ కొట్టాం. మన ప్రధానమంత్రి గారు ఒకే మాట అన్నాడు, వాళ్ళు మన బొట్టు తీసేస్తే వాళ్ళ గుండెల మీద కొట్టాం మనం అన్నాడు మన ప్రధానమంత్రి. అటువంటి గొప్ప వ్యక్తి ఉన్నటువంటి ఈ రోజు మనకి వాళ్ళ మీద ప్రతీకారం తీసుకోగలిగాం మనం. వాళ్ళు ఈ రోజు కోలుకోలేని స్థాయిలోకి వచ్చి ఇతర దేశాల మీద కాళ్ళ మీద పడ్డారు పోయి, భారతదేశం దెబ్బకి మేము తట్టుకోలేకపోతున్నామండి, ఏ రకంగా అయినా సరే మీరు ఇమ్మీడియట్ గా యుద్ధం కనుక ఆపకపోతే మా పరిస్థితి దారుణంగా తయారవుతుందని చెప్పేసి అనుకున్నా అని వాళ్ళు ప్రాధేయపడితే, ఇతర దేశాల వాళ్ళు మన మోడీని మన గవర్నమెంట్ బతిలాడుకుంటే మన పాక్షికంగా మాత్రమే ఆపరేషన్ సింధూర్ ఆపమని చెప్పారు మన వాళ్ళు. పాక్షికంగా అంటే పూర్తిగా మాత్రం ఆపలేదు దాన్ని. ఏ రోజైనా సరే మన దేశం మీద చిన్న స్థాయి దాడి జరిగినా సరే మరలా మేము విజృంభిస్తామని చెప్పేసి మన యొక్క ప్రధానమంత్రి వక్కాణించారు. అంటే ఇది ఇంతటితో ఆగలేదు. ఏ రోజైనా సరే మా దేశం మీద వైపు మీరు కనుక కన్నెత్తి చూస్తే ఉత్సాహిస్తాం మిమ్మల్ని అని చెప్పేసి చెప్పేటువంటి మన యొక్క దేశ సైనికులకి ఒక్కసారి మనందరం కూడా సంఘీభావం తెలుపుతూ జై కొడదాం మన దేశ సైనికులకి. ఇటువంటి సంఘీభావం తెలిపినటువంటి మన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరొక విషయం ఏంటంటే, ఈ రోజు పాకిస్తాన్ దేశస్తులందరూ కూడా మన కాళ్ళ బేరాలు రావడం మరొక కారణం ఉంది. మన ఫస్ట్ వాళ్ళు అణుబాంబు వేస్తామని బెదిరించడానికి ప్రయత్నం చేశారు. మన వాళ్ళు ఎక్కడా దానికి బెదర్లే అసలు.
అణుబాంబు వేయటానికి ఎక్కడైతే వాళ్ళు అణుబాంబు దాచిపెట్టారో ఆ దాచిపెట్టిన కొండకి అటు ఇటు రెండు పక్కల పేల్చి పడేశారు మన వాళ్ళు. అంటే ఆ దెబ్బకి వాళ్ళు అణుబాంబులు బయటికి తీసుకోవడానికి కూడా భయపడ్డారు. ఈ రోజు అవకాశం లేదు వాళ్ళకి. మనం గనక తలుచుకుంటే పాకిస్తాన్ దేశం మొత్తాన్ని క్షణంలో నేలమట్టం చేయగల స్థాయి మంది. అయినా సరే మన వాళ్ళు ఆచితూచి అక్కడ ప్రజలకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా, ఒక ప్రజల ప్రాణాలు పోకుండా కాపాడుతూ ఖచ్చితంగా చేశారు మన వాళ్ళు. దానికి బ్రహ్మోస్ అనేటువంటి క్షిపణిని వాడారు మన వాళ్ళు. బ్రహ్మ ఆ పేరు వింటేనే మనకి రోమాలు నిక్కబొడుచుకుంటాయి. మనం ఏ పని చేయాలన్నా బ్రహ్మ రాత ఉండాలంటే వాళ్ళు బ్రహ్మ రాత, మన బ్రహ్మ రాత వాళ్ళకి రాసి పెట్టాడు మీరు నాశనం కావాలని. అటువంటి బ్రహ్మోస్ క్షిపణిని ఎప్పుడైతే వాళ్ళు ప్రయోగించారో ఖచ్చితంగా ఎయిర్ బేస్లు మొత్తం దెబ్బతిన్నాయి. ఈ రోజు వాళ్ళ విమానాలు పైకి ఎగరలేవు, వాళ్ళు పైకి వెళ్ళలేరు. మన వాళ్ళు తెచ్చుకుంటే వాళ్ళ మొత్తాన్ని పైకి పంపించగలరు. ఆ స్థాయి మనకుంది. అటువంటి పరాక్రమాలని చవి చూపించేటువంటి మన సైనికులకు కొంతమంది ప్రాణాలు పోవడం జరిగింది. దొంగచాటుగా వాళ్ళు చేసినటువంటి పనికి మన సైనిక ప్రాణాలు పోయినాయి. సైనిక విమానం రాకుండా వాళ్ళకి ముందు ప్యాసింజర్ విమానం పంపించి దాని వెనక ఒక రాకెట్ లాంటిది ఒకటి పంపించి మన మీద దాడి చేశాడు. అక్కడ మాత్రమే మన సైనిక ప్రాణాలు పోయినాయి. మన వాళ్ళు దాని మీద దాడి చేయడానికి మన యొక్క సైనికులు క్షణం ఆలోచించారు. ఆ విమానాన్ని కనుక కూల్చినట్లయితే ప్రజల ప్రాణాలు పోతాయి. దానికోసం ఇద్దరు సైనికుల ప్రాణాలు మనల్ని పోగొట్టడానికి ఇష్టపడ్డారు. కానీ అంతమంది 117 మంది ప్రాణాలను పోగొట్టడం ఇష్టం లేక ఆగారు. అటువంటి మంచి సాంప్రదాయం గలటువంటి మన యొక్క భారతీయ సైనికులకి మరొకసారి జోహార్ అర్పిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్! భారత్ మాతా కీ జై! జై!
దేశం కోసం ప్రాణాలు అర్పించిన సైనికులకు దేశం కోసం ప్రాణాలు అర్పించిన సైనికులకు
జై! జై! దేశం కోసం ప్రాణాలు అర్పించిన సైనికులకు భారత్ మాతా కీ జై!
జోహార్లు.
భారత్ మాతా కీ జై! మాతరం, మాతరం! మాతరం, మాతరం! మాతరం, మాతరం! భారత్ మాతా కీ.